మనం పోలీసు దగ్గర బదులు తెచ్చే రూపాయలన్నీ అయిపోయింది. అవి అప్పటికి ఖర్చులు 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 ఖర్చులే అంటారు. నా దగ్గర ఒక్క దమ్మిడి లేదు.
ఖర్చులు కాకుండా కార్యాలు అవుతాయటయ్యా. మీ కడియం ఎవరి దగ్గర తాకట్టు పెట్టండి.
మనం ఎరిగిన వాళ్ళు ఈ ఊళ్ళో ఎవరున్నారు?
రండి, మధురవాణి దగ్గర తాకట్టు పెడదాం.
అయ్యయ్య, చేసేవి మాఘ స్నానాలు, దూరేవి దొమ్మర కొంపులని జటాంత స్వాధ్యాయిని నన్ను ముండలింటికి తీసుకువెళ్తావచ్చయ్యా?
మరి ఏ కొంపలు తిరగకపోతే కేసులు గెలవడం ఎలాగా? అయినా అది అందరి ముండలాంటిది అనుకుంటున్నారు ఏమిటండి? సంసార కన్నా చాలా గొప్పది. ఒకవేళ మీకు రావడానికి ఇష్టం లేకపోతే అది తీసి నాకు ఇవ్వండి, నేనే తాకట్టు పెట్టి సొమ్ము తీసుకొస్తాను.
నేను కూడా వస్తాను.
ఏదే కట్టి తీయండి.
ఇది మా తాత నాటిది. ఇది ఇవ్వడం నాకు ఏమీ ఇష్టం లేకుండా ఉంది. ఆ డబ్బులు ఊరికే ఖర్చు పెట్టించేస్తున్నారు. మీరు కుదిర్చిన వకీలు సరైన వాడు కాడషా? ఇంగ్లీష్ రాదు, ఏమీ లేదు.
అతనిలాంటి చెయ్యి ఈ జిల్లా మొత్తం మీద లేదు. అతన్ని చూస్తే డిప్యూటీ కలెక్టర్ గారికి ప్రాణం. ఏమైనా మీరు ఏదో పట్టుదల మనుషులు అనుకున్నాను, కానీ మొదట్లో ఉన్న ఉత్సాహం మీకు లేదండి. డబ్బు ఖర్చు పెట్టడం ఇష్టం లేకపోతే మానేపాయను. యావత్ తైలం తావత్ వ్యాఖ్యానం అన్నారు. మరి నాకు సెలవు ఇప్పించండి, నేను వస్తాను.
ఇదిగోండి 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 ఇదిగోండి. అలాగైతే తాకట్టు పెట్టండి.
ఈ కేసుల్లో ఇలాగ శ్రమ పడుతున్నాను కదా, నాకు ఒక దమ్మిడి అయినా ఇచ్చారు కాదు కదా.
అయితే నా కడియం ఉడాయిస్తావా ఏమిసి?
నేను మీకు ఎలాంటి వకీల్ని కుదిర్చాను, ఆయన మీకోసం ఎంత కష్టపడుతున్నాడో అదిగో ఆయనే వస్తున్నాడు.
ఏమండి రామపంతులు అన్నగారు, ఆ మిగతా ఫీజు ఇప్పించారు గారు కదా.
వీడేమిటమ్మా మధురవాణి పెరటి దిడ్డి తోవ నుంచి వస్తున్నాడు? వీడు కూడా మధురవాణి మరిగాడా ఏమిటి? వీడిని కేసులు తప్పించేయాలి. మరి అవధానులు గారు డబ్బు లేదంటున్నారు. చెప్పండి, అవధానులు గారి దగ్గర పైసా లేదంటున్నారు.
ఎవడా అన్నవాడు గుడ్లు పీకించేస్తాను. రామపంతులు అన్నగారు చూశారండి డిఫెన్స్ ఎంత జాగ్రత్తగా తయారు చేశాను. నా దగ్గర హైకోర్టుకు కూడా ఫ్లైట్స్ రాసుకెళ్ళిపోతారు. ఈ కుళ్ళు కేసు అనగా ఏ పార్టీ? నే చెప్పినట్టల్లా పార్టీ నడిస్తే నే పట్టిన కేసు పోవడం ఎన్నడూ లేదు. ఈ డిఫెన్స్ ఒక్కసారి చిత్తగించండి. ఫిర్యాది చెప్పిన సంగతులు యావత్తు abaddam, ఎంత మాత్రం nijam కాదు. ఫిర్యాది నా మీద గిట్టక దురుద్దేశంతో కోపం చేసి కేసు తెచ్చినాడు కానీ ఇందులో ఎంత మాత్రం nijam లేదండి.
నాయుడు గారు, ఈ వకాల్తీ వీడికి ఎంత మాత్రం సమాధానంగా లేదు. నా మాట వినకుండా ఆ భీమారావు పంతులు గారికి వకాల్తీ ఇచ్చారు. మీకు లా తెలియదని, ఇంగ్లీషు రాదని ఎవరో గట్టిగా బోధ చేశారు.
మారేడు గారిని మెప్పించిన ముండా కొడుకుని నాకు లా రాకపోతే ఈ గుంట వెదవలు కట్టాయి లా వస్తుంది. పాస్ పీస్ అని రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడితే సరే ఏమిటి? అందులోనూ మన డిప్యూటీ కలెక్టర్ గారికి ఇంగ్లీష్ వకీల్ అంటే కోపం, అందులోనూ బ్రాహ్మడు అంటే మరీను. ఆ విషయం వాళ్ళందరికీ బోధపరచండి.
ఎంత చెప్పినా మరి కార్యం లేదండి. నేను ఎంత బోధపరిచినా తిక్కమండ కొడుకు విన్నాడు కాదు.
అయితే నన్ను ఇలాగ అమర్యాద చేస్తారు. ఇప్పుడే కలెక్టర్ గారి బస్సుకెళ్ళి ఈ బ్రాహ్మడి యోగ్యత తెలియజేస్తాను.
ఏమి దురవస్థ వచ్చింది లోకంలో. నాయంత దురదృష్టవంతుడు ఎవడూ లేడు. ఏలినాటి శని రాగానే కాశీ బయలుదేరిపోవలసింది. బుద్ధి తక్కువ వెధవని ఆ పని చేశాను కాదు. రాత ఎలా ఉంటే ఎలా తప్పుతుంది? సౌజన్యారావు పంతులు గారు దేవుడు. ఆయన లాంటి వాడు ఉండబట్టే ఇంకా వర్షాలు కురుస్తున్నాయి. ఆయన సెలవిచ్చినట్టు తప్పంతా నా యందుంచుకుని విధిని నిందించడం ఎందుకు? ఎంత డబ్బుండుని డబ్బుకు లోభపడి ఒక్కగానొక్క కూతుర్ని ముసలివాడికి అమ్మాను. నా జీవానికి ఉసూరుమంటూ అది కాని తిరుగులు తిరిగిందంటే దాని తప్ప. ముసలి వెధవని ఈ వయస్సులో నాకు పెళ్ళేమిటి? దొంగ ముండా కొడుకుని తెలిసి రామపంతులు నేను నమ్మడమేమి? ఆ మాయగుంట పారిపోవడమేమి? కంటికి ఆ అల్లరేమిటి? కూనీ చేశామని ఆ ఇన్స్పెక్టర్ మా అమ్మని సరపెట్టడమేమిటి? అంతా ఘోర కలి కలి నిండిపోతూ ఉంది. ఒక్క సౌజన్యారావు పంతులు సత్యసంధుల్లా నాకు కనపడుతున్నాడు. కడవంతా వకీళ్ళు, పోలీసులు, పచ్చి దొంగలు. ఆయన చక్రం అడ్డేసి మమ్మల్ని ఆపదలోంచి తప్పించితే కాశీవాసం పోతాం. ఏమి చిత్రాలు! వెధవలకి మఠం కట్టారుట. ఎన్నడూ వినలేదు. అమ్మిని వెళ్ళి ఆ మఠం చూడమంటాను. దానికి ఇష్టం కలిగిందా కావలసినంత డబ్బిస్తానా, ఆ మఠంలో ఉంటుంది. లేకపోతే నాతో పాటు కాశీవాసమే.
కంటే గింటే అని మీరు నాతో ప్రశంసించే కార్యం లేదు.
కంటి మాట ప్రశంసించడానికి రాలేదు మామ. ఆ కంటి మధురవాణిది మీరు ఎరగరా ఏమి? అదే మీరు ఏం చేసుకుంటే నాకెందుకు, కంటి సిగ్గోసరు. కానీ మీకు గొప్ప సహాయం చేయడానికి వచ్చాను. మీ అవస్థ చూస్తుంటే నా గుండె కరిగిపోతుంది.
మహాప్రభా, నీకు 10,000 నమస్కారాలు. ఇంకా ఈ పకీరు వెధవని వదిలే బాబు, వదిలే.
మీరు ఆపదలో ఉండి విచారం చేత ఏమి మాటలన్నా అవన్నీ పడి పని చేయడం నాకు విధి. చెప్పిన మాట కాస్త చెవిని పెట్టండి. ముందు వెనక ఆలోచించడానికి ఇక టైం లేదు. వ్యవహారం అంతా సూక్ష్మంగా పొక్తిపరుచుకొచ్చాను. 2 సంచులతో కూనీ కేసంతా మంచు విడిపోయినట్టు విడిపోతుంది. ఒక్క ఇన్స్పెక్టర్తో కుదరలేదు, ఆ డిప్యూటీ కలెక్టర్ కూడా లంచం ఇవ్వాలి. మీ దగ్గర సొమ్ము లేదంటిరా. ఒక చోట వ్యవహారం కూడా పొక్తిపరుచుకొచ్చాను. ప్రామిసరీ నోటు మీద ఎన్ని రూపాయలు కావాలంటే అన్ని రూపాయలు ఇస్తాను.
ఒక్క దమ్మిడి ఇవ్వను.
ఓ, నా మాట విను. నీ దగ్గర లంచం పుచ్చుకుని తహసీల్దారు కూనీ కేసు కామాపు చేశాడని ఇన్స్పెక్టర్ డిప్యూటీ కలెక్టర్కి బోధపరిచాడు. కలెక్టరు సలహా మీద ఇన్స్పెక్టరు చాలా పట్టుదలగా పనిచేసి సాక్ష్యం అంతా రెడీ చేశాడు. కేసు రుజువైనట్టయినా ఆలోచించుకో.
నీకెందుకు నా బాధ?
ముందు తహసీల్దారు తాడు తెగుతుంది, ఆ తర్వాత నిన్ను మీనాక్షిని కమెంట్ కట్టేస్తాడు ఊరి సిద్ధం.
నన్ను బాధ పెట్టక నీ మానాన్ని నువ్వు పోదు.
నీ అంత కర్కోటకుణ్ణి ఎక్కడా చూడలేదయ్యా. ఏదో పెద్దవాడివి, నీ మాటకే. పసిపిల్ల కడుపున కన్నా మీనాక్షికి ఊరి సిద్ధమైతే ముండ డబ్బుకి వెనక చూస్తున్నావు. తమరు అవధానులయ్య గారి యందు అకారణమైన దయచేత ఈ కేసులో పనిచేస్తున్నారు. ఈ కేసు అంతా ఒట్టి అన్యాయం కేసండి. అందులో అస్సలు ఇంత పెసరైనా నిజం లేదు. తమ సెలవైతే గట్టి డిఫెన్స్ సాక్ష్యం.
నీ సంగతి నాకు బాగా తెలుసు. అవతలికి నడు
తమరు పెద్దవారు, యోగ్యులు, అయినా ఏకవచన ప్రయోగం.
నడు. ఈ దౌల్బాజీని తిరిగి ఎందుకు రానిచ్చారు?
పొమ్మంటే పోడు బాబు.
ఏమొచ్చాడు?
డిప్యూటీ కలెక్టర్కి ఇన్స్పెక్టర్కి లంచం ఇమ్మంటాడు.
డిప్యూటీ కలెక్టర్ గారు లంచం పుచ్చుకోరు. ఆయన నాకు స్నేహితుడు, నాకు బాగా తెలుసు. లంచాలు పంచాలు మీరు ఇచ్చినట్లయితే మీ కేసులో నేను పనిచేయను.
తమ సెలవు తప్పి నడిస్తే చెప్పుచ్చు కొట్టండి. నాకు భగవంతుడిలా మీరు దొరికారు. నీటన ముంచినా మీరే, పాలన ముంచినా మీరే అని మిమ్మల్ని నమ్మి ఉన్నాను బాబు.
మీరు నేరం చేయలేదని నాకు పూర్తయిన నమ్మకం ఉంది.
నిజం కనుక్కోవడానికి చాలా ప్రయత్నిస్తున్నాను, కానీ ఆ గుంటూరు శాస్త్రులు ఎవరో భేదించలేకుండా ఉన్నాను. మీరు జ్ఞాపకం మీద చెప్పిన చెహరా గుంటూరు రాసి పంపించాను. అక్కడ అలాంటి మనిషి ఎవడూ లేడని జవాబు వచ్చింది.
అదేం మాయో బాబు, మీ సాయం వల్ల నేను నా పిల్ల ఈ ఆపద నుంచి బయటపడితే నా సొమ్మంతా మీ పాదాల దగ్గర దాఖలు చేసి కాసిపోతాను బాబు.
మీకు మొదటే చెప్పాను, మీ డబ్బు నాకు అక్కర్లేదని. నే చెప్పిన మాటలు మీకు నచ్చి ముసలివాళ్లు పెళ్ళాడకూడదని, కన్యాశుల్కం తప్పని ఎప్పటికైనా మీకు నమ్మకం కలిగితే ఇలాంటి దురాచారాలను మాన్పడానికి రాజమహేంద్రవరంలో ఓ సభ ఉంది. ఆ సభకు కొంచెమో గొప్పో మీకు తోచిన డబ్బు ఇవ్వండి. వితంతువుల మఠానికి మీ పిల్లని పంపడం నా సలహా.
తమ చిత్తం, తమ సెలవు. చేసిన తప్పులు తప్పులని శల్యాన్ని పట్టిపోయింది బాబు.
ఆ గుంటూరు శాస్త్రులకి పడమట దేశపు యాస ఉండేదా? బాగా జ్ఞాపకం చేసుకు చెప్పండి.
లేదు బాబు,
బాగా జ్ఞాపకం తెచ్చుకోండి.
లేదండి.
ఆ కంటె వాళ్ళ నెత్తిని కొట్టకుండా లేచి రావడం నుంచి ఈ ముప్పంతా వచ్చినట్టు కనపడుతుంది.
మధురవాణి కంటే మధురవాణికి ఇవ్వడం తప్ప అండి?
తప్పు కాదా? నువ్విచ్చావని అది మరి ఒప్పుకుందా? తే దగిడికే కంటే తెస్తావా తెస్తావా అని రామపంతులు పీకి పెండెట్టాను. దాని బాధపడలేక రామపంతులు కూనీ కేసుని ఎత్తు ఎత్తాడు. ఆ ముసలాడికి శిక్ష అయిపోయిందంటే బ్రహ్మహత్య నా మెడకు చుట్టుకుంటుంది. నువ్వంటూ ఆ కంటె వాళ్ళింట వదిలేసి వస్తే ఈ చిక్కు లేకపోవును కదా.
వెధవముండా గోబ గదలేస్తుంటే కంటే గింటే ఎవడి జ్ఞాపకం వస్తుందండి? చేయి కరిచి పిట్టె తీసి మొహరంకించుకొని చెంగును గోడగించాను. 1800 మీరు పట్రాగా నాకు పెళ్లిలో పెట్టిన కంటే నేను తెచ్చాననా నన్ను తప్పు పడుతున్నారు. ఆ కంటైనా దక్కిందా? చూస్తూనే మధురవాణి లాక్కుంది.
నేను హాస్యగానే గాని ఈ కూనీ గడబడితో నా హాస్యం అంతా అణిగిపోయింది కనుక ఇక హాస్యం బాను. నే పుచ్చుకున్న రూపాయలు ఎప్పటికైనా లుబ్ధావధానులకు పంపించడానికే తలచాను, కానీ అపహరిద్దామనుకోలేదు. మధురవానికి ఎలాగైనా లైలేసి ఆ కంటె ఎరువు పుచ్చుకుని ఆ కంటే ఈ రూపాయలు లుబ్ధావధానులకి భంగీ చేసి పంపించేస్తే కూనీ నిజం కాదని పోల్చుకుంటా, నాకు ఈ బ్రహ్మహత్య తప్పిపోతుంది.
మీ నేస్తులు సౌజన్యారావు పంతులు గారితో నిజం చెప్పేరాదండి?
వెర్రి కుదిరింది రోకలి బుర్రకు చుట్టకమన్నట్టు. వెనకటికి ఎవరో పోలీసు తల్లి కూరగాయలు గుచ్చుకుంటే జుల్మానా వేసేట. అలాంటి వాడు సౌజన్యారావు పంతులు.
ఆయనకు ఉన్న మాట మనం చెప్పామంటే ఆయన nijam కోర్టులో చెప్పేస్తాడు. ఆ పైని లుప్తావధానుల పీక ఊరి మన పీకకు చుట్టుకుంటుంది.
మన అంటున్నారేమిటి?
మాట పొరపాటురా. రామపంతులు ఊరికి వెళ్ళిన మాట నిజమేనా?
నిజమే.
నువ్వు కానీ వాడి కంటపడ్డావంటే మరేం లేదు.
పడితే
మధురవాణి కానీ ఆ కంట ఎరువు ఇవ్వడానికి ఒప్పుకుంటే ఆంజనేయ స్వామికి 10 సేర్ల నెయ్యి దీపారాధన చేస్తాను.
కడుపులోకి వెళ్ళవలసిన నెయ్యి కాల్చేయడం నాకు ఇష్టం లేదు. అమృతగుండి మొక్కుగుండి
హాస్యం చాలించు, బెడిసి కొడుతుంది.
గురువు గారికి 10,000 దండాలు, శిష్యుడికి చిన్న ముద్దు.
నీ పుణ్యం ఉంటుంది, నా అల్లుడిని చెడగొట్టకు.
అల్లుడెవరు?
మా పిల్లని ఇతనికిచ్చి కన్యాదానం చేస్తాను.
జైలు నుంచి వచ్చిన తర్వాత పెళ్ళా, లేక పెళ్లి చేసుకుని మరీ మఠ ప్రవేశమా?
చేయలేంటండి.
ఉంటేనే హాస్యానికి అంటుంది.
పాపం ఆ పసిపిల్లవాడికి ఉన్న నిజస్థితి చెప్పండి, తన వాళ్ళని వెళ్ళి చూసైనా వస్తాడు.
కొంప ముంచారు.
ముంచడం అంటే అలాగా ఎలాగానా?
నీ పుణ్యం ఉంటుంది, హాస్యం చాలించు, లేకపోతే కుర్రవాళ్ళకి పెద్దల ఎందు భక్తి చేరుతుంది.
ఎవరేం చేశారో నాకు తెలియదు, కానీ మీ ఇద్దరి కోసం హెడ్ కానిస్టేబుల్ గాలిస్తున్నాడు. దొరకగానే మఠ ప్రవేశం చేయిస్తాడట. ఈ మాట మట్టుకు నాకు రూఢిగా తెలుసు.
నేనేం తప్పు చేశాను? గురువు గారు ఏం చెబితే అది చేశాను. ఆ తప్పు ఒప్పు ఆయిందే.
ఏదైనా చట్టి వస్తే నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేయనట్రా.
వస్తే జట్టి గురు శిష్యులిద్దరికీ ఒక్క మారే వస్తుంది, కానీ ఒకరికి రావడం ఒకరు అడ్డుపడ్డం అన్నమాట ఉండబోదు. ఎప్పటికైనా మీ ఇద్దరి ప్రాణాలకి నేను కనికరించి అడ్డుపడాలి, కానీ మరి ఎవ్వడికి సాధ్యం కాదు.
మా గురువుగారి మాటకే ఆయన పెద్దవారు, ఏమొచ్చినా సర్దుకోగలరు. నేను పాపం పుణ్యం ఎరిగిన పసిపిల్లవాణ్ణి. నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డు వేశావంటే కీర్తి ఉండిపోతుంది.
మరి మీ గురువుని వదిలేసి నా దగ్గర శిష్యరికం చేస్తావా?
ఇదిగో ఈ నిమిషం వదిలేస్తాను. ఈ వేళతో మీ స్నేహం సరి. ఇక జన్మంలో ఆడవేషం వెయ్యను.
నాటకంలో కూడా వెయ్యవా?
నాటకం కీటకం మరి నాకు వద్దు.
మరి నా దగ్గర శిష్యరికం చెయ్యాలంటే ఏమేం చెయ్యాలో తెలుసా?
నీళ్లు తోడుతాను, వంట చేస్తాను, బట్టలు ఉతుకుతాను. కానీ బ్రాహ్మణ్ణి కదా, కాళ్ళు పట్టమనవు కదా.
ఇదేనా మీ గురువుకు చేసే శిష్యరకం?
మరిచిపోయినాను, చెడపుక్కులు కూడా గోకుతాను.
ఇంకే
ఏ నౌకరీ చేయమంటే ఆ నౌకరీ చేస్తాను.
మరి నన్ను ముద్దు పెట్టుకోమన్నప్పుడల్లా ముద్దు పెట్టుకోవాలి.
ముద్దు పెట్టుకుంటాను.
వాడు కుర్రవాడు, వాడిని ఎందుకు చెడగొడతావు? ఆ శిష్యరికం ఏదో వాడి తరఫున నా తరఫున కూడా నేనే చేస్తాను. ఆ చేతనైతే చక్రం వచ్చి
గురువు శిష్యుడాయే, శిష్యుడు గురువాయే. మీరు శిష్యులు కావాలంటే ఈ స్కూలు జీతం ఇచ్చుకోవాలి.
పిల్లికి చెలగాటం, ఎలక్కి ప్రాణపోకట.
మీరా ఎలక?
అవును,
మీరు ఎలక కాదు, పంది కుక్కులు. మీ శిష్యుడు ఎలక.
పోనీ వాడినైనా కాపాడు.
అదే ఆలోచిస్తున్నాను.
బుద్ధి బుద్ధి కలిస్తే రాపాడుకుంది. నీ ఆలోచన ఏమిటో చెబితే వట్టాయినా నా ఆలోచన కూడా చెప్తాను. కలబోసుకుందాం.
మీ ఆలోచన ముందు చెప్పండి.
మరేం లేదు, నే పుచ్చుకున్న 1200 రూపాయల నోట్లు ఆ కంటే పోస్టు ద్వారా బీమా చేసి గుంటూరు శాస్త్రుల పేరిట లుబ్ధావధానికి పంపిస్తాను. దాంతో కూనీ కేసు నిజం కాదని సౌజన్యరావు పంతులు గారు పోల్చుకుంటారు. ఆ పైన దైవాధీనం.
మరి మీకు కంటెలా వస్తుంది?
నువ్వు అనుగ్రహిస్తేను.
చిత్రం, బ్రాహ్మలు ఎంతకైనా తగుదురు.
ఏమి అలా అన్నావు?
మరి నాకంటే తిరిగి నేను కళ్ళ చుట్టూ ఎలాగా?
సౌజన్యారావు పంతులు గారు నీ వస్తువు నీకు ఇచ్చేస్తారు. ఆయన బహు న్యాయమైన మనిషి.
అంత మంచివారా?
అందుకు సందేహం ఏమిటి?
ఎంత మంచివారు?
అంత మంచి మనిషి మరి లోకంలో లేడు.
ఆయన్ని నాకు చూడాలనుంది, తీసుకువెళ్తారా?
ఆభోరు ఉంటుందా? ఆయన సానుల్ని చూడరు.
యాంటీ నాచు కాబోలు.
ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళ కొందరికి పట్టుకుంది ఈ చాదస్తం. అయినా అందులోనూ దేశకాలాలను బట్టి రకరకాలు లేకపోలేదు.
మరి సౌజన్యరావు పంతులు గారిది ఏ రకం, గిరీశం గారిది ఏ రకం?
ఏమి సాపత్యం తెచ్చావు? కుక్కకి గంగిగోవుకి ఎంత వారో వాడికి ఆయనకి అంత వార. సౌజన్యారావు పంతులు గారు మనస వాచ కర్మణ యాంటీనాచి. వేశ్య అనే మాట ఏమరి ఆయన ఎదుట పలికితే వట్టాయినా అసందర్భం అంటే ఆయనలాంటి అచ్చానీలు అరుదు. మిగిలిన వారందరూ యథాశక్తి యాంటీనాచులే. ఫౌజు ఫౌజంతా మహావీరులే. అందులో గిరీశం అగ్రగణ్యుడు. కొందరు బంట్లు పగటి పూట యాంటీనాచి, రాత్రిపూట ప్రోనాచి. కొందరు ఉన్న ఊర్లో యాంటీనాచి, పరాయి ఊర్లో ప్రోనాచి. కొందరు శరీరదాఢ్యం ఉన్నన్నాళ్ళు ప్రోనాచి, శరీరం చెడ్డ తర్వాత యాంటీనాచి. కొందరు బతికున్నంతకాలం ప్రోనాచి, చచ్చిన తర్వాత యాంటీనాచి.
కొందరు అదృష్టవంతులు చచ్చిన తర్వాత కూడా ప్రోనాచే, అనగా యజ్ఞం చేసి పరలోకంలో భోగాలకి టిక్కెట్లు కొనుక్కుంటారు. నాబోటి అల్పప్రజ్ఞ గలవాళ్ళు లభ్యం కానప్పుడల్లా యాంటీనాచే.
మీ యోగ్యత చెప్పేదేమిటి? హెడ్ గారి మాటలు చూస్తే రామప్ప పంతులు గారిని, అదే సౌజన్యరావు పంతులు గారు లుబ్ధావధానుల గారిని కాపాడటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టు కనపడుతుంది. ఏమి కారణమో?
చేపలు ఈదడానికి పిట్టలు ఎగరడానికి ఏం కారణమో అదే కారణం.
మరి మీరెందుకు కొంచెం ఆ ఈదడం ఎగరడం నేర్చుకోకూడదు?
నీ మాట అర్థం అవ్వలేదు.
ఈ కేసులో నిజమేదో సౌజన్యరావు పంతులు గారితో చెప్పి మీరు కూడా కొంచెం లోకోపకారం చేయరాదా?
మా మంచి సలహా చెప్పావు. తనకు మాలిన ధర్మమా? స్వయం తీర్ణ పరాంస్తారాయతి అన్నాడు. ఆయనతో నిజం చెప్తే ఏమంటారో నీకు తెలుసునా? శాస్త్రులు గారు, మీరు నేరం చేశారు, నేనేమి చేయగలను, మిమ్మల్ని గురించి నాకు చాలా విచారంగా ఉంది అని వగస్తూ పోలీసు వాళ్లతో చెప్పి జైల్లోకి అప్పచెప్తాడు. జైలు నుంచి తిరిగి వచ్చేదాకా మాత్రం నెలకో పాతికో పరకో కనికరించి నా భార్యకు ఇస్తూ ఉంటాడు. అలాంటి ప్రమాదం లేకుండా కార్యం సానుకూలం కావడం కోసమే ఈ ఎత్తు ఎత్తాను.
సరే, సౌజన్యరావు పంతులు గారు మంచివారి కంట కనుక నాకంటే ఇప్పించేస్తారు. కానీ లుబ్ధావధాన్లు ఆ రూపాయలు కంటి పెట్లో పెట్టుకుని మాట్లాడకుండా ముంగిలా ఊడుకుంటేనో?
దాని ఖరీదు నేను ఇచ్చుకుంటాను.
తమరు ఒకవేళ మఠంలో ప్రవేశిస్తే మరి నా కంటి ఖరీదు ఇచ్చేవారెవరు? అంచేత నా కంటే తిరిగి నాకు వచ్చే వరకు మీ శిష్యుణ్ణి నా దగ్గర తాకట్టు ఉంచండి.
అలాగే.
మీ సొమ్మేం పోయింది నా పెళ్ళు?
అది నాలి కాటాటు పెట్టరా?
మీరు వేళ జైల్లోకి వెళితే
గురువుకి తగ్గ శిష్యుడు అవుదువే.
అంత ఉపద్రవం వస్తే నీ పెళ్లి మాట నా భార్యతో అరేంజ్మెంట్ చేసి మరీ వెళతా.
ఏమో ఘోరమైన ప్రమాణం చేశారు కదా.
మధురవాణి, కొంచెం శ్రమ చేసి కంటె తేవా.
ఏమొచ్చింది తొందర?
హెడ్ కానీ రామపంతులు కానీ వస్తే నా కొంప ములుగుతుంది.
మునిగితే తేలుస్తా.
అంత చాకచక్యం నీకు లేదని కాదు. అది చెప్పిందల్లా చెయ్యక కొంచెం పై వచ్చేది కానీ మరీ నడుస్తూ ఉండు. ఏదైనా ఉంటే నా చెవిలో పడేస్తూ ఉండు.
ఎవరి వద్ద ఉన్నప్పుడు వారు చెప్పిందల్లా చెయ్యడమే నా నిర్ణయం. మీరు ఏం పై కానీ నాతో ఆడవేషం వేయించి పెళ్లి చేశారు.
ప్రమాదో ధీమతామపి. ఎంతటి వాడికైనా ఒకప్పుడు కాలు జారుతుందిరా.
తాకట్టు వస్తువా తప్పించక పారిపోతేనో కుక్క నక్క కాదు కదా గొలుసులు వేసి కట్టడానికి.
నీ వలలో పడ్డ ప్రాణి తప్పించుకుపోవడం ఎలాగా? దానికున్న పటుత్వం ఏ ఉక్కు గొలుసులకు ఉండదు.
వలలో ముచ్చిప చిప్పలు పడితే లాభం గాని నత్తగుల్లలు పడితే మోత చేటు.
ఎంతసేపు డబ్బు డబ్బేనా? స్నేహం వలపు అనేవి ఉంటాయా?
స్నేహం మీలాంటి వారి చోట. అందుచేతని కష్టపడి ఆర్జించిన కంటే మీ పాలు చేస్తున్నాను. మా తల్లి చూస్తే భవిష్య ఉంచునా? ఇక వలపు బ్రతుకనేది ఉంటే వలపు వన్నె తెస్తుంది. అంగడి వాడికి మిఠాయి మీద ఆశ, సానిదానికి వలపు మనసులోనే మణగాలి. కొద్ది కాలం ఉండే యవ్వనాన్ని జీవనాధారం చేసుకున్నా మా కులానికి వలపు ఒక్కచోటే, బంగారం మీద.
ఎక్కడో
శృంగారం వన్నె చెడిన దగ్గర నుంచి బంగారమే కదా తేటు తేవాలి. ఆ బంగారం మీకు దారపోస్తున్నప్పుడు నా స్నేహం ఎననేలా?
నీ స్నేహం గురించి చెప్పేదేమిటి? కానీ నీ యవ్వనం నీ శృంగారం దేవతా స్త్రీలకు వలె శాశ్వతంగా ఉంటాయి.
మా తల్లి ధర్మమాని ఆమె నా చెవిలో గూడు కట్టుకుని బుద్ధులు చెప్పబట్టి గాని, లేకుంటే మీలాంటి విద్వాంసుల ఇచ్చకాలకు మైమరిచి ఈ పాటికి ఊళ్ళో సానుల వల్లే చెడి ఉండనా?
నీ తల్లి అనగా ఎంత బుద్ధిమంతురాలు. దాని తర్ఫీదు చేతనే నువ్వు విద్యా సౌందర్యాలు రెండు పెంచి పోషిస్తున్నావు.
అంతకన్నా కాపు మనిషినై పుట్టి మొగుడు పొలంలో వంగ మొక్కలకు మిరప మొక్కలకు దోహదం చేస్తే యావజ్జీవం కాపాడే తన వాళ్ళన్నవారు ఉండురేమో.
ఏమి చిన్న మాట అన్నావు? మధురవాణి అనే ఒక వేశ్యాశిఖామణి ఈ కళింగ రాజ్యంలో లేకపోతే భగవంతుని సృష్టికి ఎంత లోపం వచ్చి ఉండును.
సృష్టికి లోపం వచ్చినా రాకపోయినా ఇప్పటికి చిక్కులలో మీకు మట్టుకు కించిత్తు లోపం వచ్చి ఉండును.
మమ్మల్ని తేల్చడానికి నీ ఉపాయం ఏదో కొంచెం చెప్పావు కాదు కదా.
నన్ను సౌజన్యరావు పంతులు గారి దగ్గరికి తీసుకువెళ్ళటానికి ఒప్పారు కారు కదా.
ఆయన నిన్ను నన్ను కర్ర పుచ్చుకుని ఇంట్లోంచి బయటకు తరుముతారు.
కోపిస్తా
ఆయన కోపం అన్న మాటే లేదు.
అయితే భయమేలా?
చెడ్డవారి వల్ల చెప్పు దెబ్బలు తినవచ్చును గాని మంచివారి చేత మాట కాయడం కష్టం.
క్రొత్త సంగతి ఒకటి ఈనాటికి నాకు తెలిసినది. సృష్టికల్లా వన్న తెచ్చిన మధురవాణి అనే వేశ్యాసికామణి గిరీశం గారి వంటి కుక్కల పొత్తుకే తగి ఉంది గాని సౌజన్యరావు పంతులు గారి సత్పురుషులను చూడటముకైనా అర్హత కలిగి ఉండలేదు. గిరీశం గారు దాని ఇంట అడుగు పెట్టగనే మీ చెల్లెలు గారి ఇంట అడుగు పెట్టడానికి యోగ్యత తప్పిందని మీ నిర్ణయం. తమలాంటి పండితోత్తములు మాత్రము కార్యావసరం కలిగినప్పుడు ఊరు వాడా వెతికి మధురవాణి దగ్గర లాచారీ పడవచ్చు. అయితే డిప్టీ కలెక్టర్ కుక్కేనా?
లంచం తినడు గాని స్త్రీ వ్యసనం కద్దు. పెద్ద ఉద్యోగస్తుడు గనక సీమ కుక్క అందాం. ఆయన్ని కానీ వలలో వేసేవా ఏమిటి?
వేస్తే
ఏముంది, బతికానన్నమాట. ఆయన సహాయం ఉంటే ఈ కేసు మంచులా విడిపోతుంది. తెలిసింది, ఇదా నువ్వు చేసిన ఆలోచన? ఎంత గొప్పదానివి.
ఆయన నాయుడి చేత రాయబారాలు పంపుతున్నారు.
వెళ్ళు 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 వెళ్ళు, ఇంకా ఆలోచిస్తావేమిటి? నీ అదృష్టం నా అదృష్టం ఏమని చెప్పను.
వెళ్ళదలుచుకోలేదు.
చంపిపోతివే, అతడొక్కడే మమ్మల్ని కాపాడగలిగిన వాడు.
ఇటుపైన ఊర కుక్కల్ని సీమ కుక్కల్ని దూరంగా ఉంచడానికి ఆలోచిస్తున్నా.
ఆయన్ని హాస్యానికి సీమ కుక్క అన్నాను గాని ఎంత రసికుడు అనుకున్నావు? చేతికి ఎమిక లేదే. హెడ్ కానిస్టేబుల్ పాటు చేశాడు కాదా?
పట్నం వదిలి పల్లెటూరు రాగానే మీ దృష్టిలో పలుసునైతేనేమో హెడ్డని నౌకర్లా తిప్పుకున్నానే కానీ అధికం లేదు. ఆ 4 రోజులు అతడు సర్కారు కొలువు మాని నా కొలువు చేశాడు. అతడి సాయం లేకపోతే మీరు ఆ ఊరి పొలిమేరు దాటుదురా, ఈ దాసరి దాటునా? లోకమంతా ఏమి స్వప్రయోజక పరులు.
అపరాధం అపరాధం. ఆ గ్రామం గ్రామం సమూలంగా రాణిలాగా నువ్వు ఎలడం నేను ఈ కళ్ళతో చూడలేదా?
నేను కలెక్టర్ని చూడనంటే మీ మనసు చివుక్కుమండబెట్టిది. చిత్రం. సౌజన్యరావు పంతులు గారు ఈ మాటలు వింటే సంతోషిస్తారు కాబోలు.
పీక ఉత్తరిస్తారు.
అదేదో చూస్తాను.
బ్రహ్మహత్య కట్టుకుంటావా ఏమిటి?
ఆహాహా, ఏమి బ్రాహ్మణులు అయినా పోలీసెట్టి చెప్పినట్టు ఎంత చెడ్డ బ్రాహ్మలే కదా. ఎందండి తిలోదకాలేనా?
ఎంత మాట, పువ్వుల్లో పెట్టి తిరిగి రాదా? నీ ఎదట అనవలసిన మాట కాదు. నీ వంటి మనిషి మరి లేదు. కించిత్ తిక్క లేకుంటేనా?
ఆ దిక్కే కదా ఇప్పుడు మీకు ఉపచరిస్తుంది.
ఏం ఉపచరించడం, చంపేశావు. ఆ డిప్యూటీ కలెక్టర్ ఒక్క మాట చూసి ఈ పేద ప్రాణిని కాపాడితే
చాలించండి. విజయం చేయండి. శాస్త్రి గారు, మీ పిల్లని మహేశానికి ఇస్తారా?
ఇస్తాను,
అయితే నాకు ఒక ఖరారు చేస్తారా?
చేస్తాను.
ఇత ఇక్కడ నాటకాలు ఆడించి మొండాళ్ళ తిప్పి చెడగొట్టకండి.
ఇటు పైన చెడగొట్టను. నాకు మాత్రం అక్కర్లేదా? నీది గురూపదేశం మధురవాణి.
బ్రాహ్మణులు ఉపదేశం లావు, ఆచరణ తక్కువ. ఖరారేనా?
అరే,
దేవుడి కంట్లో గుడ్డు పోయలేరనుకుంటాను.
చీవాట్లకు దిగావేమిటి?
ఆ చిత్రగుప్తుడికి లంచం ఇవ్వగలరా? అతగాడి దగ్గరికి మధురవాణిని పంపి చేసిన పాపాలన్నీ తుడిపి పెట్టించడానికి వీలు ఉండదు కాబోలు.
మధురవాణి, అతి జరూరు పని ఉంది, మర్చిపోయినాను. వెళ్ళి రేపు వస్తాను.
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఏది శిష్యుడా, నేడు నువ్వు రామచంద్రాపురం అగ్రహారంలో రామపు పంతులు ఇంట బయటను నేను మీనాక్షమ్మ తలుపు యువతల అవతల కణాయించి ఉండగా తెల్లవారుజామున నిశ్శబ్దంలో ఆకాశవాణిలా పాడిన చిలకపాట పాడి మీ మామగారికి బుద్ధి చెప్పు. ఒక ముసలి బ్రాహ్మణుడికి ముప్పొస్తుందంటే తమ శరీరం దాచుకుంటున్నారు కాబోలు.
ఎర్రని ముక్కు గలది రామచిలుక దాని,
చెప్పిన పని చేయలేకపోతే జైలే సిద్ధం.
ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సామ్రాజ్యమే, కొన్నాళ్లకు రామచిలుక, మూన్నాళ్ళ బతుకునకు మురిసేవు తుల్లేవు.
మధురవాణి, జరూరు పని ఉంది, వెళ్ళి మళ్ళీ వస్తాను. తల వాయగొట్టింది, తెల్ల వెంట్రుకలు లాభైనాయి, కొంచెం మనసు మళ్ళించుకుంటాం.